ఈ రోజులు అమ్మ చేసి పెట్టి తిని తిని అయితే ఈ రోజు అసలు ఒళ్ళంగట్లేదు. వంటగదిలోకి వస్తే కానీ తెలియట్లేదు, చుక్కలు కనిపించాయి ఈ రోజు వంట చేసేసరికి. ఈ రోజు మా ఇంట్లో స్పెషల్స్ చూడండి.
కే
ఈ రోజు సాటర్డే కాబట్టి నాన్ వెజ్ ఏం లేదులేండి. గోంగూర చిర్రాకు పుల్లగూర చేశాను. దీనికి కాంబినేషన్ వచ్చేసి వడియాలు. నాన్ వెజ్ ఏ రోజైనా తినేస్తాము, మాకేం పాటింపులు లేవు. కాకపోతే మా ఆయనకి ఇలా అలవాటు అయిపోయింది, సాటర్డే థర్స్డే తినడం అనమాట. ఇంకా ఆయన బట్టే మాకు కూడా వచ్చేసింది. పక్క రైస్ ఒక పక్క కర్రీ చేసేసాను. ఇదైతే రేపు సండే కావడంతో ఇడ్లీకి నానబోసాను, మినపప్పు ఇడ్లీ రవ్వ. ఇట్లా ఎండలు కాబట్టి ఎక్కువ అయితే ఇడ్లీకే ప్రిపేర్ చేస్తానండి. ఇకపోతే చామదుంపల పులుసు ఇది నైట్ చేసాము. అక్క చామదుంపలు తినొచ్చు అని మీరు అడగొచ్చు, కానీ తినొచ్చు, గ్రేవీ వరకే వేసుకున్నాను.
సర్జరీ
టైంలో బ్లడ్ ఎక్కువ తక్కువగా ఉందని చెప్పన్నాను కదా, ఎవరు పట్టినా బీట్రూట్ తీసుకో బీట్రూట్ తీసుకొని చాలా మంది కామెంట్ చేశారు. ఇంకా మా వాళ్ళు కూడా అదే చెప్తారనమాట, జ్యూస్ చేసుకొని తాగు తొందరగా బ్లడ్ పడుతుంది అనేసి.
తెచ్చి
ఇంచుమించు టెన్ డేస్ పైన అవుతుంది, ఫ్రిడ్జ్లో మురిగిపోతున్నాయి. మా అమ్మ అయితే ఈరోజు బయట పెట్టేసి తింటావా లేదా అని చెప్పనేసి బయట పెట్టేసి వెళ్ళింది. నిజం చెప్తున్నా, బ్లడ్ లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎవరైనా సరే బ్లడ్ తక్కువగా ఉంటే బ్లడ్ పట్టేదానికి మంచి ఫుడ్ తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే.